Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. Guntur famous vankaya bajji ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే తగినంత ఉప్పు, వాము, వంట సోడా కూడా వేసుకొని వాటర్ పోసుకొని పిండి మిక్చర్ కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని
కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న వంకాయలు అనేది కట్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసుకొని వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాం. వేయించుకున్న తర్వాత వేయించుకున్న వంకాయల్లోకి మసాలా పెట్టుకోవాలి కాబట్టి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఉప్పు, కారం, చింతపండు గుజ్జు, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న మసాలాని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి పెట్టుకోవాలి. వంకాయల్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పిండి మిక్చర్లో ముంచుకొని నూనెలో వేసేసుకోవడమే. bajji అనేది డీప్ ఫ్రై చేయాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని దానిలోకి మనం వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మకాయలు పిండుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.